Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనము ముప్పై ఏడో అధ్యాయము పదహారో వచనంలోని రెండవ భాగము. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. నిన్నటి దినము యొక్క వర్తమానము కొనసాగింపు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదని తెలుపుటకు ఒక ఉపమానం చెప్పారు. అదేమిటనగా, ఒక ధనవంతునికి భూమి సమృద్ధిగా పండింది. అసలే ధనవంతుడు, ఇతనికి భూమి సమృద్ధిగా పండితే ఇంకా ఎలా ఉంటుందో ఆలోచన చెయ్యాలి. ఆ ధనవంతుడైతే తన పంటను సమకూర్చుకొనుటకు స్థలము చాలనంత సమృద్ధిగా పండేసరికి ఏమి చేయాలో అర్థం కాలేదు పాపం ఆ ధనవంతునికి. అప్పుడు అతడు తనలో తాను ఆలోచించుకొని ఉన్న గిడ్డంగులు కంటే ఇంకా పెద్ద పెద్ద కోట్లు, అంటే ఆహారాన్ని నిలవ చేయు గిడ్డంగులు కట్టించి అందులో తన ధాన్యమంతటిని తన ఆస్తిని సమకూర్చుకొని అంటున్నాడు తన ప్రాణముతో, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. ఇక నీవు సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పుకొనెను. ఇతను భక్తిహీనుడు, తన ప్రాణమును ప్రేమించువాడు. ఇట్టి వారి గూర్చి ప్రభువు సందేశమేమనగా, తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనననియు, నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొనును అని. మరియు మరొక సందర్భములో, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము అని ప్రశ్నించారు. నశించిన దానిని తిరిగి వెతికి రక్షించటానికి వచ్చిన మనిషి కుమారుడు చెప్పియున్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ భక్తిహీనుని ధన సమృద్ధిని గూర్చి. ఈ లోకములో ఈ భక్తిహీనులు బహుమందిగా ఉన్నారు. వీరిలో నీతిమంతులు కలిగినది కొంచెమైనను ఆ బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. అప్పుడు ఆ ధనవంతునితో దేవుడు అన్నారు, వెర్రివాడా, నీ ప్రాణముతో నీవు తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకొనుచున్నావే. నేను ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను. నీవు సిద్ధపరిచిన ఆ సమృద్ధి ఎవని వగునని అతనితో అని మన ప్రభువైన యేసుక్రీస్తు అన్నారు. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగనే యుండునని చెప్పారు. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి ఎందుకు శ్రేష్టము కాదు అంటే, వారు వారి కొరకే సమకూర్చుకొనుచు వారి ప్రాణములను సుఖపెట్టు ప్రయత్నించుదురు కాబట్టి. వీరు బుద్ధిహీనులే.
అని చెప్పటానికి ఆధారం ఏమిటంటే, వీరు వారు ధన సమృద్ధి వలన సుఖపెట్టు ప్రాణము దేవుని స్వాధీనంలో ఉన్నది అని ఎరగకపోవుటయే. ప్రియ శ్రోతలారా వినండి. ధన సమృద్ధి కలిగిన ధనవంతుడొకడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా తన ప్రాణమును సుఖపెట్టినను వాని ప్రాణమును చివరకు పాతాళములో బాధపడవలసి వచ్చింది. అగ్ని జ్వాలలలో యాతన పడుచు వేదనకరమైనటువంటి స్థలములో నుండి తన నాలుకను చల్లార్చుటకు వ్రేలి కొన నుండి వచ్చు నీటి చుక్క కొరకై కేకలు వేయబడిన విషయము మనము ఎరుగుదుము కదా. ఇందు నిమిత్తమే మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు ఇలా అంటున్నారు, ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా అని. అందుకే లేఖనము చెప్పుచున్న సత్యము, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది ధన సమృద్ధి కలిగినటువంటి భక్తిహీనులకు ఉన్నటువంటి దానికంటే శ్రేష్టము అని. ధన సమృద్ధి కోసము ప్రాణాన్ని కోల్పోవుట అవివేకమే. ఏది ప్రాముఖ్యమన్న యోచన లేకపోవటము బుద్ధిహీనతే. దేవునికి ప్రీతికరమైన ఆత్మ విషయమై దీనత్వం కలిగి జీవించు నీతిమంతులను దేవుని ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడని ఆయన రాజ్యమును నీతిని మొదట వెదికినప్పుడు రేపటిని గూర్చి చింతించనవసరము ఉండదని ఎరిగితే అప్పుడు నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమని ఎరుగుదుము. లేని ఎడల అన్యజనులను భక్తిహీనుల ధన సమృద్ధిని చూచి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించుచు వాటి విషయమై విచారించుచు వ్యసనపడి మత్సరపడి భక్తిహీనుల వలె ఆ బహుమంది భక్తిహీనుల వలెనే గడ్డి వలెనే త్వరగా ఎండిపోవచ్చు, పచ్చని కూర వలె వాడిపోతాము. ఇవన్నీ మనకు కావలెనని మన పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మనము బహుమంది భక్తిహీనులు కొన్న సమృద్ధి కంటే శ్రేష్టకరమైనటువంటి కొంచెమును కలిగి సంతుష్టి సహితమైనటువంటి భక్తితో ప్రభువుని సేవిద్దాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మా జీవితాలలో మీరు జరిగించాలన్నటువంటి చిత్తము, ఉద్దేశము ఏదైతే ఉందో అది మాత్రమే జరిగించండి. మీ అధికారమునకు లోబడి మీ ఏలుబడిలో, మీ పరిపాలనలో యెహోవా నా మంచి కాపరి, మాకు కొదువ లేదు అన్న సాక్షులమై జీవించున్నట్లుగా సహాయం చేయండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని మహిమపరుచుకోమని మీ అధికారానికి ఏలుబడికి మమ్మల్ందరినీ అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.